అందరికీ నమస్కారం అండి. దయచేసి మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నన్ను కూడా ప్రోత్సహించిన వారవుతారు. దీంతో మరిన్ని మంచి వీడియోలు చేసే అవకాశం కలుగుతుంది. గమనించగలరు. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్నే మార్చేస్తుంది. ఈ సమాజం నీ గురించి ఏమంటుందో వదిలే, ఎందుకంటే అది ఎప్పుడూ ఎవరో ఒకరిని నిందిస్తూ ఉంటుంది. సముద్రంలో అలలు, మధ్యతరగతి వాడి కలలు రెండూ ఒక్కటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండే వారికి బంధాలు, అనుబంధాల విలువ తెలియదు. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. మనిషి యొక్క అసలు నైజం ఆశపడినది చేతికి అందగానే మరొక దాని మీద ఆశపడటం. ఒకవేళ దక్కకపోతే ప్రపంచంలో ఉన్న బాధలన్నీ తనకు వచ్చినట్టు ప్రవర్తించడం. గొప్పతనం అంటే సాధించడము, సంపాదించడము, మన వెనక జనాలను పోగేసుకోవడమూ కాదు. మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరిని హింసించకుండా ఉండడం, మన ప్రవర్తన ఎవరి బాధకు కారణం కాకుండా బ్రతకడం. కొంతమంది మీరు చెప్పే మాటలు ఇప్పుడు పట్టించుకోకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మాత్రం ఖచ్చితంగా గుర్తుకు తెచ్చుకుంటారు. ఇష్టాలు మారుతూ ఉంటాయి కానీ ప్రేమ మారకూడదు. కష్టాలు వస్తూ ఉంటాయి కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. మాటలు మారుతూ ఉంటాయి కానీ ఇచ్చిన మాట మరవకూడదు. ఇద్దరు వ్యక్తులు విడిపోవాలంటే అది మూడో మనిషి వల్లే సాధ్యమవుతుంది. అది ప్రేమైనా, స్నేహమైనా, బంధమైనా, చివరికి కుటుంబమైనా, ఏదైనా సరే. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు, ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయో అని. అయినా ఎగురుకుంటూ పోతుంది. మనం జీవితం కూడా అంతే. ప్రయత్నమే జీవితం. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎంతో కాలం నిలువదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. ప్రతిదాని విలువ టైం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఫ్రీగా దొరికే ఆక్సిజన్ కూడా హాస్పిటల్లో ఖరీదుకే అమ్ముతారు. అడవిలో ఉండే బండరాయి సైతం ఓర్పు వహిస్తే ఆలయంలో విగ్రహం అవుతుంది. అలాగే కష్టాలు కడలిలో మనిషి సైతం సహనం వహిస్తే గొప్పగా మారడానికి తోడ్పడుతుంది. ముఖానికి మేకప్ వేసుకుని కళ్ళని మోసం చేసినా పర్వాలేదు, కానీ మనసుకు ముసుగేసుకుని హృదయాన్ని మాత్రం మోసం చేయకండి. జీవితమంటే ఏడుస్తూ కూర్చోవడం కాదు, నాకు ఇంతే రాసిపెట్టి ఉంది అనుకుని నా కర్మ ఇంతే అంటూ నిందించుకోవడం కాదు. జీవితం అంటేనే నేర్చుకోవడం. సైనికుడు ఎప్పుడూ యుద్ధ భూమి నుండి పారిపోడు. యుద్ధం చేస్తూనే వీర మరణం పొందుతాడు. అలాగే మీ జీవితాల్లోని సమస్యలు చూసి పారిపోకుండా వాటి పరిష్కారానికై పోరాడండి. హద్దుల్లో బ్రతకడం తప్పు కాదు. లేని హద్దును మన చుట్టూ మనమే నిర్మించుకుని దాన్ని దాటలేమేమో అన్న అపోహలో బ్రతకడం మాత్రం తప్పు. మంచి వారితో మనసు విరిగేలా పదే పదే అనుచితంగా ప్రవర్తించకండి. అందంగా కనిపించే గాజు వస్తువు కూడా పగిలితే ప్రాణం తీసే మరణాయుధంగా మారిపోగలదు. చిన్నతనంలో మనకు నడక నేర్పిన నాన్న ఇప్పుడు మన చేతులు పట్టుకుని నడుస్తూ కూడా ఇప్పటికీ మన గురించే ఆలోచిస్తూ ఉంటాడు.
ఈ సొసైటీలో అతి తేలికైన పని సలహాలు ఇవ్వడం. ఒక్కటి అడిగితే వెయ్యి చెబుతారు. అన్నిటికంటే కష్టమైనది సహాయం చేయడం. వెయ్యి మందిని అడిగితే ఒక్కరు చేస్తారు. ఎంతటి కోటీశ్వరుడు అయినా చివరికి తెలుసుకునేది ఒక్కటే, కేవలం మనీ మాత్రమే మనసుకు సంతోషాన్ని ఇవ్వలేదని. మనీతో ముడిపడిన బంధం మనీ ఉన్నంత వరకే దగ్గరగా ఉంటుంది. మనసులతో ముడిపడిన బంధం మనిషి ఉన్నంత వరకు తోడుగా ఉంటుంది. జీవితాన్ని అర్థం చేసుకున్నవారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం ఒంటరిగానే వచ్చాం, మళ్ళీ ఒంటరిగానే పోతాం. భర్త సంపాదనను, భార్య ధరించే నగలు, ఆనందం బట్టి చెప్పవచ్చు. భర్త ఇచ్చే ప్రేమ భార్య చూపే ప్రేమను బట్టి ఉంటుంది. నీ ఆలోచన మార్చుకో, నీ అలవాటు మారుతుంది. నీ అలవాటు మార్చుకో, నీ జీవితం మారుతుంది. భయం నీకు పిరికితనాన్ని నేర్పితే ధైర్యం నీకు గెలవడం నేర్పుతుంది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని ఆయుధంగా తీసుకుని కష్టాలను ఓడించి జీవితాన్ని గెలుచుకో. అనుభవంతో చెప్పిన పాఠాలకు విలువ ఎక్కువ, ఆచరిస్తూ చెప్పిన మాటలకు ఆదరణ ఎక్కువ. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటివారిలో మంచినే చూసే మనసుకి ప్రశాంతత ఎక్కువ. ఎక్కడ మొదలు పెట్టాం అన్నది ఎవరికి అవసరం లేదు, ఎక్కడ ముగించాం అన్నదే ముఖ్యం. గెలుపుకు తుది మెట్టు అంటూ ఏదీ ఉండదు. ఓటమి అనేది ఎప్పుడూ అపకారి కాదు. మనం మంచి చేశాము అనుకుంటాము, కానీ మంచిలో కూడా చెడుని వెతికే మహానుభావులు మన పక్కనే ఉంటారు. నీ గురించి ఎవరు ఏమనుకున్నా నవ్వుతూనే ఉండు. నీకు నచ్చింది చెయ్యి. అందరినీ మెప్పించాల్సిన అవసరమైతే నీకు లేదు. అలా ఉన్నప్పుడే నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చిన్న పొరపాటే కదా అని అజాగ్రత్తగా ఉండవద్దు. ఎందుకంటే పెద్ద ఓడని ముంచేయడానికి చిన్న రంధ్రం చాలు. మన స్థాయిని బట్టి మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. నిన్ను భారంగా అనుకునేవారికి దూరంగా ఉండు, నిన్ను బంధంగా భావించే వారికి దగ్గరగా ఉండు. అప్పుడే నీ వ్యక్తిత్వానికి విలువ ఉంటుంది. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి మరో అవకాశం ఉంటుంది. అమ్మ మనకు జన్మనిస్తుంది, భార్య ఆజన్మాంతం ప్రేమిస్తుంది. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే జన్మకు అర్థం లేదు. అమ్మ భారం కాకూడదు, భార్య బానిస కాకూడదు. అబద్ధం దర్జాగా బ్రతికి ఏదో ఒకరోజు చస్తుంది. నిజం రోజు చస్తూ ఏదో ఒక రోజు బ్రతికి భవిష్యత్తుకి చరిత్రగా మారి నిత్యం బతుకుతుంది. కొన్నిసార్లు బాధపడిన రోజులను గుర్తు చేసుకుని నవ్వుకుంటాం. నవ్వుకున్న రోజులను గుర్తు చేసుకుని బాధపడతాం, మళ్ళీ ఆ రోజులు తిరిగి రావని. జ్ఞాపకాలకి ఉన్న శక్తి అలాంటిది. మనం ఎంత మంచిగా ఉన్నా కొంతమంది మనలో చెడును వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారు మనలోని మంచితనాన్ని ఎన్నటికీ గుర్తించరు. ఎంత బాగా చూసుకున్నా భర్తను వేధించే భార్య గల ఇల్లు నరకంతో సమానం. ఒకరితో మిమ్మల్ని మీరు పోల్చుకుంటే ఆ తరువాత మీకు ప్రశాంతతే కరువైపోతుంది. ఉన్న రోగానికి వేయాల్సినంత మందు మాత్రమే వేయాలి. ఉన్న జీవితానికి ఉండాల్సినంత ఖర్చు మాత్రమే ఉండాలి. అంతేకానీ అవకాశం ఉంది కదా అని మితి మీరిన ఖర్చు చేస్తే అది అనర్థాలకు దారితీస్తుంది.
భయంతో ఏ పని చేసినా పరిపూర్ణత సాధించలేము. వివేకంతో చేసిన పని ఏదైనా సత్ఫలితాన్నిస్తుంది. భార్య లోపాన్ని ఇతరుల ముందు వెక్కిరించకూడదు. అలాగే భర్త అసమర్థుడు అని ఇంకొకరి ముందు నిందించకూడదు. వాళ్ల అవసరం మనకు ఉందని తెలిసినా వదిలేసి వెళ్ళిన వాళ్ళని, మన అవసరాన్ని తెలుసుకొని అడగకుండానే హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. మాట్లాడాలి అనుకునే వారికి టైం ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ వద్దు అనుకునేవారికి సాకు దొరుకుతుంది. కొంతమంది చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. ఎందుకంటే చెప్పేవన్నీ నీతులు, తీసేవన్నీ గోతులు. ఇదే నేటి సమాజం తీరు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలంటే సహనంతో స్నేహం చేయాలి. అంతేకాని ఆవేశంతో స్నేహం చేస్తే చివరికి అపజయాన్ని తెస్తుంది. క్యారెక్టర్కి మించిన అందం లేదు. సాధనకు మించిన అదృష్టం లేదు. ప్రేమకు మించిన తోడు లేదు. ప్రతిభకు మించిన ధనం లేదు. విజయానికి మించిన ఆనందం లేదు. ధైర్యానికి మించిన శక్తి లేదు. త్యాగానికి మించిన గొప్పదనం లేదు. మాట చిన్నదైనా మనసుని గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి ఫ్రెండ్షిప్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడని ముంచేస్తుంది. కారణం చిన్నదే కానీ ఫలితం మాత్రం జీవితకాలం. మన మనసు బాధపడటానికి పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. మన అనుకున్నవారు అనే ఒక్క మాట చాలు. ఓర్పు, సహనాలను అలవర్చుకోవడానికి సరైన శిక్షణా సంస్థ మన గృహమే. గృహస్థ జీవితంలోని ఒడిదుడుకులను మౌనంగా సహించడమే మనకు ఒక గొప్ప తపస్సులాంటిది.